దీన్ని కొండపిండి ఆకు అంటారండి. ఎంతమందికి తెలుసు కొండపిండి ఆకు? చూడండి, దీని పేరు కొండపిండి ఆకు. ఇది కొండను సైతం పిండి చేసే సత్తా దీనికి ఉంటుందంట. ఇది కిడ్నీలలో రాళ్ళు ఉంటే కనుక ఈ ఆకు తీసుకొని వెళ్ళి మిక్సీ కొట్టి మళ్ళీ నూరుకొనైనా దీని పొసురు పొడగడుపునే తీసుకుంటే కిడ్నీలలో రాళ్ళు పోతాయి అనేసి అంటారు. ఇది కొండపిండి ఆకండి దీని పేరు. కొండను సైతం పిండి చేసే సత్తా దీనికి ఉంటుంది. చూడండి, దీనికి ముండ్లు ఏముండవండి. దీన్ని పుడతానే పూలతోనే పుడుతుంది చెట్టు. ఇది పుట్టినప్పటి నుండి పూలతోనే ఉంటుంది. చాలా బాగుంటాయి పూలు. చూడండి, ఇక్కడంతా కూడా ఉంది చూడండి కొండపిండాకు. చాలా చోట్ల ఎక్కడైనా ఉంటుందండి ఆకు. ఇది కొండపిండాకు అంటారు దీన్ని. చూడండి, దాన్ని పుట్టుకతోనే మొత్తం పూలు. ఓకేనండి, మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ ప్లీజ్.